Rangareddy జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నాదర్గుల్ సర్వే నెంబర్ 733లో 22 గుంటల భూమిని మీర్పేట్ కార్పొరేషన్లోని nayi brahmana sangam సభ్యులు కొనుగోలు చేసి పిల్లల భవిష్యత్తు కోసం దాచుకున్న భూమిని కొందరు వ్యక్తులు కబ్జా చేసి అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కోర్టు నుండి స్టే ఆర్డర్ తెచ్చిన మున్సిపల్ అధికారుల అండదండలతో నిర్మాణాలు చేపడుతున్నారని వాపోయారు. వెంటనే నిర్మాణాలను ఆపివేసి తమ భూమిని తమకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కబ్జాదారులకు, అక్రమ నిర్మాణదారులకు అధికారులు ఆజ్యం పోస్తున్నారని మండిపడ్డారు. తమ భూమిని తమకు ఇవ్వకుంటే దేనికైనా సిద్ధమంటూ హెచ్చరించారు.
Meerpet naai brahmana సేవా సంఘం తరపుకెళ్ళి 20 మందిని కలిసి మేము సాకలి జంగయ్య నాదర్గుల్ గారి దగ్గర 733 సర్వే నెంబర్ల 22 గుంటల భూమిని తీసుకోవడం జరిగింది. 2000 సంవత్సరంలో కొనుక్కున్నాము. మేము ఆ పాస్బుక్లు కూడా చేయించుకున్నాము. మాకు వాళ్ళు నలుగురు అన్నదమ్ములు తండ్రి కలిసి మాకు భూమిని ఆ రోజులలో అమ్మడం జరిగింది. మాకు పొజిషన్ ఇచ్చినారు. ఆ పొజిషన్ వాళ్ళ అన్న దాంట్లో పొజిషన్ ఇచ్చినారని తెలిసి మేము వాళ్ళకు సంబంధించిన భూమిలో మేము కోర్టుకు వెళ్ళి మమ్మల్ని తప్పు దారి పట్టించిరని చెప్పేసి మేము కోర్టు ద్వారా ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది. మాకు వాళ్ళు అనుభవిస్తున్న పొలముల్లా 3 ఎకరాల పొలము ప్లస్ మాది ఒక 22 గుంటలు, 3 ఎకరాల 22 గుంటలల్లా మేము కోర్టుకు పోయి సవివరంగా అన్నీ చెప్పుకొని మాకు సంబంధించిన భూమిని మాత్రం మాకు అప్పచెప్పాలని చెప్పేసి మేము కోర్టు ద్వారా ప్రయత్నాలు చేస్తున్నాము. వాళ్ళు దాంట్లను పీసుల వైజ్గా అమ్ముకోవడం జరుగుతుంది. వాళ్ళు మాకు సహకరిస్తలేరు. ఇక్కడ స్థానికులకు పుష్కొల్పడం, మమ్మలను ఈ పక్క పక్కకు ప్లాట్లు ఇవన్నీ జరుగుతున్నాయి. మా దాంట్లోనే జరుగుతున్నాయి, మా భూమిలో జరుగుతున్నాయి. కాబట్టి తెలిసి మేము దరఖాస్తులు మున్సిపల్ కమిషనర్ గారికి దరఖాస్తులు నెల కింద ఇవ్వడం జరిగింది. ఇప్పటికి నెల 15 రోజులు కావస్తున్నది. పిల్లర్ల స్థాయిలో ఉన్నప్పుడే మేము దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. ఇలా కంప్లీట్ చేసుకుంటూ ఇండ్లు కంప్లీట్ చేసుకుంటూ చేస్తున్నారు. మేము కమిషనర్ గారిని పదే పదే వేడుకుంటున్నాము. మేము మా భూమి మాకు కావాలి, మా భూమిని ఇవి అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి, ఈ అక్రమ కట్టడాల పైన చర్యలు తీసుకోవాలని మేము కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకుపోవడం జరిగింది. అక్కడ దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారికి ఈ విషయంలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఈ భూమిలోనే మొన్న మొన్న ఒక కార్పొరేటర్ కూడా 27వ నెంబర్ కార్పొరేటర్ శ్రీధర్ రెడ్డి గారు కూడా సస్పెండ్ కావడం జరిగింది. ఈ భూమిలో మాకు మా 20 మంది గరీబోళ్ళము 20 సంవత్సరాల నుంచి మేము పోరాడుతున్నాము. మా భూమి మాకు చెందే వరకు, మా భూమి మాకు వచ్చే వరకు మీ మీడియా ముఖం ద్వారా మేము అధికారులకు విన్నవించుకుంటున్నాము. ప్రభుత్వం పదే పదే చెప్తున్నా కానీ అధికారులు మమ్మలను నిర్లక్ష్యం, గరీబోళ్ళని ఆలోచిస్తున్నారా, ఎట్లా అనుకుంటున్నారో మమ్మల్ని అయితే పట్టించుకోవడం జరుగుతలేదు. ఇక్కడ వీళ్ళు నిర్మాణాలు జరుపుతున్నారు. వీటిపైన చర్యలు తీసుకొని మా 20 మందికి న్యాయం జరగాలని మా సంఘం nayi brahmana సేవా సంఘం తరపుకెళ్ళి మేమందరము మీడియా ద్వారా మీకు పేపర్ ముఖంగా మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఈ అక్రమ కట్టడాలు ఇట్లనే ప్రోత్సహిస్తే, కట్టనిస్తే మేము మాత్రం దేనికైనా సిద్ధమై మున్సిపల్ ఆఫీస్ను ముట్టడిస్తాం. మా సంఘం సభ్యులందరం కలిసి మేము ధర్నాకు దిగడానికైనా కానీ సిద్ధపడతాం. మాకు న్యాయం జరిగే వరకు ఇది కోర్టు ఆర్డర్ ఉన్నది, కోర్టును ధిక్కరించి కూడా మీరు నిర్మాణాలను ప్రోత్సహిస్తున్నారంటే మీరు కొద్దిగా దీనిపైన చర్యలు తీసుకొని ఈ అక్రమ నిర్మాణాలను మాత్రం మీరు ఆపగలరని మేము పదే పదే వేడుకుంటున్నాము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.